Audio Jungle.
ఎలా ఉందన్నా ప్రభుత్వ పనితీరు? అందుకే బాదుడే బాదుడే అని పెట్టారు. ఇంకా సంవత్సరం ఓపిక పట్టాలి. ఇస్తున్నాడు, లాక్కుపోతున్నాడు మన దగ్గర. జనాలు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది. చదవండి ఒకసారి ఓపిక.
పనులు లేవు నీళ్ళకి అసలు, నానా అవస్థపడిపోతున్నారు.
ఇంతకుముందు లోన్ పెడితే సిబిల్ అని ఇలాంటి ఏమి చూడలే, ఇచ్చేసేవాళ్ళు ఎస్సీ లోన్లు, బీసీ లోన్లు. ఇప్పుడు మీరు ఇంటికి లోన్లు పెట్టుకున్నా సిబిల్ బాగాలేదంట, లేకపోతే 50 ఏళ్ళు దాటితే మీరు లోన్లు కట్టరని ఇవ్వడం మానేస్తున్నారు. అలా ఏముండదు. ఇదిగో మాలాంటి వాళ్ళకి రావణ్ గారు ఉన్నారు ఇక్కడ.
కానీ జగన్ ఎక్కితే 30 సంవత్సరాలు ఆడే పరిపాలిస్తాడంట.
అరే జగనన్న పరిపాలన అలా ఉంది. ఎలా ఉందన్నా ప్రభుత్వ పనితీరు? అందుకే బాదుడే బాదుడే అని పెట్టారు. ఇంకా సంవత్సరం ఓపిక పట్టాలి. ఇస్తున్నాడు, లాక్కుపోతున్నాడు మన దగ్గర. జనాలు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది. చదవండి ఒకసారి ఓపిక.
పనులు లేవు నీళ్ళకి అసలు, నానా అవస్థపడిపోతున్నారు.
ఇంతకుముందు లోన్ పెడితే సిబిల్ అని ఇలాంటి ఏమి చూడలే, ఇచ్చేసేవాళ్ళు ఎస్సీ లోన్లు, బీసీ లోన్లు. ఇప్పుడు మీరు ఇంటికి లోన్లు పెట్టుకున్నా సిబిల్ బాగాలేదంట, లేకపోతే 50 ఏళ్ళు దాటితే మీరు లోన్లు కట్టరని ఇవ్వడం మానేస్తున్నారు. అలా ఏముండదు. ఇదిగో మాలాంటి వాళ్ళకి రావణ్ గారు ఉన్నారు ఇక్కడ.
కానీ జగన్ ఎక్కితే 30 సంవత్సరాలు ఆడే పరిపాలిస్తాడంట.
అరే
పనులు లేవు నీళ్ళకి అసలు, నానా అవస్థపడిపోతున్నారు.
ఇంతకుముందు లోన్ పెడితే సిబిల్ అని ఇలాంటి ఏమి చూడలే, ఇచ్చేసేవాళ్ళు ఎస్సీ లోన్లు, బీసీ లోన్లు. ఇప్పుడు మీరు ఇంటికి లోన్లు పెట్టుకున్నా సిబిల్ బాగాలేదంట, లేకపోతే 50 ఏళ్ళు దాటితే మీరు లోన్లు కట్టరని ఇవ్వడం మానేస్తున్నారు. అలా ఏముండదు. ఇదిగో మాలాంటి వాళ్ళకి రావణ్ గారు ఉన్నారు ఇక్కడ.
కానీ జగన్ ఎక్కితే 30 సంవత్సరాలు ఆడే పరిపాలిస్తాడంట.
అరే జగనన్న పరిపాలన అలా ఉంది.
జగనన్న పరిపాలన అలా ఉంది. పాంప్లెట్లు.
వార్డు పర్యటించడం జరుగుతుంది. అలాగే కోయల రామన్ గారు, ఇతర నాయకులు, వాసు గారు అందరం కూడా బాదుడే బాదుడు కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ రావాలి, తెలుగుదేశం పార్టీ వచ్చే ఆవశ్యకత ఇప్పుడు ఏర్పడింది. ప్రజలందరూ ఎంత మోసపోయారు ఈ ప్రభుత్వం వల్ల, ఈ ప్రభుత్వం చేస్తున్న దోపిడీ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి వివరించడం కోసం మేము ఈ కార్యక్రమం చేపట్టాం. కానీ ప్రజలు చాలా చైతన్యవంతులుగా ఉన్నారు. మేము వాళ్ళకి తెలిపే లోపే ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా అని ఎదురు చూస్తున్నామని చెప్తున్న ప్రజలు మాకు అడుగడుగునా కూడా ఎదురవుతున్నారు. ఇంకొక సంవత్సరం ఓపిక పడితే ఈ ప్రభుత్వం పోతుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎప్పుడు అవుతారా అని ప్రజలందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా వెనుకబడిపోయింది. అభివృద్ధి అనేది పూర్తిగా సున్నా, అభివృద్ధి ఎక్కడ కూడా కనపడట్లేదు. ఎక్కడ చూసినా దోపిడీ రాజ్యం నడుస్తుంది. ప్రజలకి 100 రూపాయలు చేతిలో పెట్టినట్టు పెట్టి ప్రజల దగ్గర నుండి 1000 రూపాయలు తీసుకుంటున్న ప్రభుత్వం ప్రపంచంలో ఎక్కడైనా ఉందంటే ఇది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. అన్ని రంగాల ప్రజలు కూడా ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు. ఎన్నికలు వస్తే తప్పకుండా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే దాకా చూస్తున్నారు ప్రజలు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తారు.